Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఒకటవ తేదీ, సారీ ఫ్రెండ్స్, మరి ఒకటవ నెల ఆరవ తేదీ రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అనేది మీరైతే ఈ వీడియోలో చూసిన ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ చూసుకోవచ్చు, మనకి కిరాక్ అయితే ఉంది. మరి ఏ సైజుగా తగ్గట్లేదు మార్కెట్ అయితే, మంచి సైజులతో కలకల కలకల ఆడుతుంది ఫ్రెండ్స్. మరి ప్రతి వారంలోనే మరి ఈ వారం కూడా ఏ సైజుకి రేట్లు మనకు తెలుస్తున్నాయో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటు బెరికి సేదే పెద్దలు తరదుగా వస్తుంటాయి. మనమైతే ఇక్కడ మనకు మంచి సైజులో దట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు, మీకు అయితే కనిపిస్తున్నాయి. మనమైతే ఈరోజు ఎక్కువ స్టార్ట్ చేద్దాము. ఏనా మనమేనా?
అవునా?
ఎన్ని పళ్ళతోనేనా
ఇది ఆరు, ఇది నాలుగు.
ఫ్రెండ్స్? మరి కేవలం రెండు నా నాలుగు పళ్ళతో కాను, ఒకటి ఆరు పళ్ళతో కాను, అదారా? మరి ఇది నాలుగు పళ్ళతో కాను ఉంటుందా? మరి వీటి కలబగలో చూస్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. బాబోదనా గిల్లలో చేద్దానికి గ్యారంటీనా?
బాగోతా, గ్యారెంటీ.
రైతుల వ్యాపారమా?
రైతులు కమ్మలు తిన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మల్దిన్ని గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పూజారి రామన్న మా నాయన.
పూజారి రామన్న. అవునవునా. మరి ఏం బెదిరించే అవకాశం అట్లా ఏం లేదు కదా? దూడలు ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో?
ఏం లేవు, వాటితో ఉండవు.
అవును, రైట్. మీ పేరు? లక్ష్మణ. ప్లస్ మరి దూడల పైన పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఎంత రేటు?
ఒకటి ముప్పై,
ఒకటి ముప్పై అంటే ఫిక్స్ రేట్. మరి ఒకటి ఇరవై పైననే మనం మాట్లాడుకోవచ్చు, లోపల అటు ఇటు
ఒకటి ఇరవై అట్లా.
బేరం మాట్లాడుకోవచ్చు, అటు ఇటు బేరం. మీ నెంబర్ చెప్తాను.
ఎనిమిది రెండు తొమ్మిది ఏడు తొమ్మిది రెండు ఒకటి నాలుగు సున్నా ఐదు.
ఎనిమిది రెండు తొమ్మిది ఏడు తొమ్మిది రెండు ఒకటి నాలుగు లాస్ట్ సున్నా ఐదు. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మీవేనా?
నా బంధువులే.
అవునవును అవునవునా. ప్లస్ ఈ విధంగా ఉన్నాయి కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, మరి కేవలం మరొకసారి చెప్తున్నా, నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నటువంటి దూడలు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి, అలాగే దిట్టంగా ఉన్నటువంటి ప్లస్ మరి రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్. మరి అలానే ముర్రలతో కూడా ఉన్నాయి. నాలుగు పళ్ళనే రెండు.
నాలుగు నాలుగు పళ్ళు.
ఏం చెప్తా కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పాం.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా అని చెప్తున్నారు. మరి బాబు తగ్గలలో ఎదురు బండి గుంటకులో చేద్దానికి గ్యారెంటా?
ఎనిమిది రెండు పక్కల రెండు పక్కల గ్యారెంటీ, రెండు పక్కల గ్యారెంటీ.
రెండు రెండు పక్కలు వస్తాయి. ఏం బెదిరించే అవకాశాలు అట్లా ఏం లేదు కదా.
ఏమేం మాట్లాడతా.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
కబడ్డీ నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఇక్కడ
తిక్కయ్య. మరి ఒకటి ముప్పై అంటే ఫిక్స్ రేటు, ఒకటి ఇరవై పైననే
లేదు, దూరం నుంచి వస్తారు కాబట్టి ఫిక్స్ రేట్ అది.
ఫిక్స్ రేట్ అంటే?
ఫిక్స్ రేట్ ఒకటి ముప్పై.
అవునవును, ముప్పై ఇస్తే ఖచ్చితంగా ఇస్తావు. మీ నెంబర్ చెప్తావా మామ?
చెప్పు.
చెప్పు.
Nine double five three double four eight six seven three.
Nine double five three double four eight six seven three. మరి ఇంటికాడికి వస్తే రైతులకి గెలని కట్టి చూసావా? వీటిని ఇంటికాడికి వస్తే రైతులు గెలలు కట్టి చూపిస్తావా?
కట్టి చూపిస్తాం, కట్టి చూపిస్తాం.
ఖచ్చితంగా చూపిస్తావా? రైట్, ప్లస్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్ ఫ్రెండ్స్, మరి చూసుకోవచ్చు మార్కెట్ అయితే మనకి ఈ వారం అయితే ఈ విధంగా కనిపిస్తుంది. పర్లేదు, మంచి సైజులో చూసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్న కేవలం రెండు కూడా నాలుగుతోనే ఉన్నాయట పళ్ళతో. అలాగే వీటి కలబగలు కూడా మొదటిగా చూస్తున్నారు. ఏనా మనమేనే ఏం చెప్తాను కడి రేటు? కడి రేటు ఏం చెప్తుంది?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది. ఫ్రెండ్స్ ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయా? బాబోతోనే గెలలో భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మలు తిండి.
కమల్దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. అవునా? మీ పేరు? మీ పేరు రామాంజనేయులా?
రామాంజనేయులు.
నువ్వే కదా ఫోటో వేసేసింది. అవునవునా? మరి చేతనకైతే గ్యారంటీనే కదా?
గ్యారంటీ.
ఎంతంటే రేటు?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది అంటే ఫిక్స్ రేటు ఒకటి పైననే? ఒకటి పైన వేస్తే మాట్లాడుకోవచ్చా? అవునవునా? మీ నెంబర్ చెప్పునా?
Double nine double six five nine seven zero
Double nine double six five nine seven zero
seven zero nine three four.
last three four. Friends మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి మంచి సైజులో కేవలం నాలుగు పళ్ళతోనే ఉన్నాయట. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మీకు అయితే. ఫ్రెండ్స్ మరి చూశారు కదా దూడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. మరి వీటిని ఇందాక మనం చూసిన వెనక భాగాలు ముర్రలతో ఉన్నాయనా? ఏం చెప్తారు కడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
చోటపల్లి.
చౌటపల్లి గ్రామం, మండలం మంత్రాలయమా?
మంత్రాలయం మంత్రాలయం
మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులను.
సేద్యం మంచిగా భరోసా ఉన్నాయనా?
ఉన్నాయి.
భరోసా గ్యారంటీనా?
గ్యారంటీ.
మీ పేరు?
రామాంజనేయులు.
రామాజీ. మరి ఒకటి ఇరవై అంటే ఫిక్స్ రేట్ ఒకటి పది పైననే మనం మాట్లాడుకోవచ్చు. లోపల పది మేరకు వస్తే మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్తాను.
నెంబర్ ఇవ్వ. Six two eight one five three one four double one.
Six two eight one five three one four last double one. Friends మరి కాంటాక్ట్ చేయండి. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ మరి ఎద్దులని చెప్పుకోవచ్చు. మీవేనా? పళ్ళు ఎన్ని పళ్ళతోనా కలిపినా ఎన్ని పళ్ళు?
వేసింది.
ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నా. మరి అలాగే వీటి కాలభాగాలు చూస్తున్నారు. బాబాదనా గెలలో సేద్యానికి మంచి గ్యారంటీనా?
బాగుతా.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
దొడ్డి బెలగలు, దొడ్డి బెలగలు
దొడ్డిబెలగల గ్రామం, మండలం
మండలం.
కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
మండలం, కర్నూలు జిల్లా.
రైతులేనా?
రైతులు.
రైతులేనా? మీ పేరున?
రాముడు.
రాముడు. మరి ఒకటి ఇరవై అంటే ఫిక్స్ రేట్ ఒకటి పది పైననే మనం మాట్లాడుకోవచ్చు. లోపల అటు ఇటు ఒకటి పైన వస్తే మాట్లాడుకోవచ్చు అంటావా?
ఒకటి పైన.
మీ నెంబర్ చెప్తానా?
తొమ్మిది జీరో ఐదు ఒకటి జీరో ఐదు ఆరు నాలుగు ఎనిమిది ఇరవై ఐదు.
తొమ్మిది జీరో ఒకటి జీరో ఐదు ఆరు సున్నా నాలుగు ఎనిమిది ఇరవై ఐదు లాస్ట్. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మంచి దిట్టంగా ఉన్నాయి. వీటి వెనక పక్కలు చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, ఇప్పుడు వెనక పక్కలు ఈ విధంగా కనిపిస్తున్నాయి.
పట్టుకోవడం.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి మరి మీడియం సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ మరి ఎద్దని చెప్పుకోవచ్చు. పలగలిపింది అనా ఏ పక్క వస్తుంది సేద్యం లేదు?
ఏడు
ఎడం పక్క, కుడి పక్క రాదా? బాబోతుందా భరోసా అయితే? ఫ్రెండ్స్ మరి లెఫ్ట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్తాని చెప్తున్నాడు మనకన్నా అయితే. ఎడం పక్క వస్తుంది సేద్యం పండ్లకు గాను. ఏం చెప్తున్నా ఇది రేటు?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు. ఫ్రెండ్స్ దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నా. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నపిండకం,
చిన్నపేటకల గ్రామం, మండలం ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం.
రైతులేనే?
రైతే.
మరి యాభై వేలు అంటే ఫిక్స్ రేటు యాభై లోపల ఏమైనా చిన్న పైన లోపల కూడా రావచ్చా? మీ నెంబర్ చెప్తాను.
Six three zero three six three two nine double zero.
Six three zero three six three two nine last double zero. First మాకు కాంటాక్ట్ చేయండి. సింగిల్ ఎద్దు ఈ విధంగా ఉంది చూడబ్బా. ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోండి. ఏనా మీదేనే ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అలాగే ఫ్రెండ్స్ మరి మంచి గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి మరి సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారి మిస్టర్ ఎద్దని చెప్పుకోవచ్చు. మీకు కనిపిస్తుంది. మరి చూస్తున్నారు కదా, మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా సింగిల్ ఉందా ఇది?
అవును, సింగల్.
పల విషయం కలిపిందా అని
ఇప్పుడు మలుపులు
మలపలతో ఉందా? ఏం చెప్తాను ఎదు రేట్ ఇది?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిది వేలు అని చెప్తున్నా. మరి ఏ పక్క వస్తుంది సేద్యంలో?
రెండు పక్కల వస్తుంది, నువ్వు ఎక్కడైనా కట్టుకున్నా
రెండు పక్కల వస్తుంది ఫ్రెండ్స్. మరి సేద్యం పనులకు కూడా రెండు సైడ్లో వస్తుందని చెప్తున్నారు. భరోసా బాగుందా? గ్యారంటీనా సేద్యానికైతే?
గ్యారెంటీ.
అవునవును అవునవును.
ఆడపిల్లగానే ఏమనేది లేదు.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతుల రైతులేనా?
రైతు.
మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉంది. ఫిక్స్ రేట్ ఏ విధంగా చెప్తున్నారో కనుక్కుందాం. మరి దీని వెనక పక్కకు చూపిస్తాను నేను మీకు. అరవై ఎనిమిది అంటే ఫిక్స్ రేట్ అరవై పైననే మనం మాట్లాడుకోవచ్చు అన్న బేరము.
అరవై పైన.
అరవై పైన వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను.
తొంభై పది డెబ్బై నాలుగు సున్నా నాలుగు పది.
తొంభై పది డెబ్బై నాలుగు సున్నా నాలుగు లాస్ట్ పది. రైట్ ఫ్రెండ్స్ మాకు కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉంది వెనక భాగాలు. సేమా సేమా సపరేటా?
ఈ మన
రెండు కలిపా సపరేటా?
ఈ రెండు
కలిపా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. ఇవేం చెప్తున్నా కాడి రేటు?
నువ్వే తొంభై రెండు.
తొంభై రెండు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు వేలు అని చెప్తున్నా. మరి పల విషయం కలిపినాయని మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
కలిపి మసీదుపురం.
అదే గ్రామమే ఫ్రెండ్స్. మరి వీరి లొకేషన్ వచ్చేసి మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
జీవన్ రావు.
జీవన్ జీవన్ రావా?
రావు.
మీ నెంబర్ చెప్పండి.
ఇదే నంబర్, అదే నంబర్.
సేమనే? అవునవునా, రైట్. ఫ్రెండ్స్ మరి రెండు ఈ సింగిల్ కానీ కాడి కానీ ఏనైతే మాట్లాడుకోండి. మరి అలానే ఇక్కడ కూడా మనకు ఏమబ్బా మనమేనా? ఏం చెప్తారు కాడి రేటు ఇవి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి ఐదు రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలకి చెప్తున్నారు. కలిపినా పళ్ళన్నీ
అన్నీ సార్.
కలిపినాయా బాబా? దగ్గరలో బాబా దగ్గరలో సేద్యం పనులు.
దగ్గర
ఎక్కడి నుంచి వచ్చారు?
నాలాపురం.
నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు బిడ్డ ఇంకా బాగా ఈ విధంగా ఉన్నాయి. మీరు ఎవరికైనా నచ్చితే మాట్లాడుకోండి మరి నేరుగా. నైంటీ ఫైవ్ థౌసండ్ బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తాను.
అరవై మూడు
అరవై మూడు
డబల్ సున్నా ముప్పై రెండు ఎనభై నాలుగు ఇరవై మూడు.
డబల్ సున్నా ముప్పై రెండు ఎనభై నాలుగు లాస్ట్ ఇరవై మూడు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులు పట్టుకొచ్చినటువంటి మన మసీదుపురం వీరేశన్ అయితే మన పక్కన ఉన్నట్టు ఫ్రెండ్స్. మరి ఈ వారం కూడా మంచి ఎద్దులని చెప్పుకోవచ్చు. ఏమైనా పల విషయాలు ఉన్నాయో తెలుసుకుందాం మరి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఎన్ని పళ్ళతో కలిపినాయని మలపులతో ఉన్నాయా ఫ్రెండ్స్?
పళ్ళు కలిపినాయి, ఆరు పళ్ళు కలిపి.
మరి మలపులతో ఉన్నాయట. మరి చూశారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఏ విధంగా కనిపించాయి. మరి మొదటిగా వీటి కలభాగాలు గురించి చూస్తున్నారు. ఏం చెప్తాను కాడి రేటు?
కాడి ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలకని చెప్తున్నా. మరి బాబు గెలాలు భరోసా బాగున్నాయా?
గ్యారంటీ, వారం గ్యారంటీ ఇస్తాను.
అవునవునా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు అన్న మాటలు అయితే. మరి చేదే పనులు కూడా పక్క గ్యారంటీ ఇస్తున్నారు, మంచి భరోసా ఉన్నాయని కూడా తెలియజేస్తున్నారు కదా. మరి వీరి లొకేషన్ వచ్చేసి మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ప్రస్తుతానికి ఈ వారం ఇదొక కడ ఇంకా పట్టుకొచ్చినావా?
ఇది ఒక్కడి.
ఇదొక కడని ఏం బెదిరించే అవకాశాలు అట్లా ఏం లేదు కదా?
ఒకటి ఏమన్నా.
అవునా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మసీదుపురం ఏరియాస్ అనేవి బెరం అయితే ఖచ్చితంగా ఉంటుంది, మాట్లాడుకోండి. మరి పొట్టి గిత్తలు, దేశపు సీమ దూడలు. ఏం చేస్తున్నా కడి రేటు?
ఒకటి
ఒకటి లక్ష. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ లక్ష రూపాయలు చెప్తున్నారు. మీడియం సైజులో మంచి దట్టంగా ఉన్నాయి. పళ్ళు కలిపినాయన్ని అనేసిన బాబు తన గిల్లలు బాగా గట్టి పోతాయేమి?
బాగోదు, గట్టిగా పోతా.
మరి ఎక్కడి నుంచి వచ్చారా?
మా మంత్రికి
ఏం పడతారా? రండి నిలబడండి.
ఏ వద్దుకుండా చేస్తూనే.
మంత్రి గ్రామం, మాదిరి మండలం, కర్నూలు జిల్లా. సేద్యానికైతే గ్యారంటీ కదా?
ఏ బాగుపోతావు.
మరి లక్ష రూపాయలు అంటే ఫిక్స్ రేటు తొంభై లోపల వచ్చినా పైన
చెప్తావు.
బేరం మాట్లాడుకోవచ్చు వస్తే. మీ పేరు?
మా పేరు రాఘవేంద్ర.
రాఘవేంద్ర. మీ నెంబర్ చెప్తానా?
తొంభై ఒకటి డబల్ మూడు తొంభై ఐదు నలభై ఏడు తొంభై నాలుగు.
తొంభై ఒకటి డబల్ మూడు తొంభై ఐదు నలభై ఏడు లాస్ట్ తొంభై నాలుగు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశపు సీమ దేవుడుల ఏరియా అని చెప్పుకోవచ్చు. మనం ఆల్రెడీ వీడియో కూడా కాంటాక్ట్ చేసాము. ఇక్కడ సైజ్ అయితే వచ్చాము మనము. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఎన్ని పళ్ళతోనే? పళ్ళు పళ్ళు రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆరు వల్లు, రెండు ఆరు వల్లే.
మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా దూడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. మరి అలానే వీటి కలబగలు గురించి చూస్తున్నారు. ముందుగా ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలకి చెప్తున్నారు. బాబు గెలలో
కట్టుకుని కట్టుకుని
చూసుకున్నాకే డబ్బులు.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, వీటి సేద్య పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించవచ్చు అని చెప్తున్నారు.
అంతే. పిల్లలు కానీ పడిస్తే కానీ వద్దు.
మరి అన్న మాటలు గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తంగడదాన.
తంగడదోని గ్రామం, మా ఆదోని మండలం, ఆస్పరే ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఆస్పరి మండలం.
రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి వారం ఇది ఒక్కొక్కటి ఏం పట్టుకొచ్చినారా?
బాయ్ అప్పుడే ఒకటి ఒకటి యాభై అవి తెల్లకాడి తెల్లకాడి పూలదండలు వేసింది.
ఇక్కడే అమ్మినారా? ఏ పోయినా అవి? పర్లేదు. ఎవరు తీసుకున్నారు అవి?
అవి ఏం తెలియదు కానీ
అవునవును ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు మనం కాంటాక్ట్ చేసాం కదా ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి అలేకర్ దేశపు సీమ దూడలు అని వాటిని అయితే కాంటాక్ట్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేసాము. మరి చూడవచ్చు, చూడండి. అవి గాను ఒక లక్ష యాభై అమ్మకపోయని చెప్తున్నారు మనకైతే. అవునా?
నెంబరు నిమిషం.
కాదండి, ఇంకా కొంచెం. డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఒకటి సున్నా మూడు లాస్ట్ డెబ్బై.
డెబ్బై ఒకటి సున్నా ఒకటి సున్నా మూడు డెబ్బై.
మీ పేరేమంటివి?
మస్తాని.
మస్తాని. రైట్ ఫ్రెండ్స్, మనం కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇది ఒక కడనే ఇంకా ఇంటికాడ సైజులు ఉన్నాయి ఇట్లాంటివి ఏమన్నా?
ఇంకేం లేవు, తూర్పునాటు ఉన్నాయి క్వాడీలు.
ప్రస్తుతానికి మరొక వారమే అంతే అండి. ఎమ్నూరు పట్టుకొస్తా వాటిని ఎమ్మిగనూరుకి చూద్దాం అట్లయితే మరి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మన కమ్మలు తిన్న నరసప్ప అన్నది మరి సింగిల్గా అయితే ఉంది. మంచి దేశపు సీమ ఎద్దు, మంచి హుషారుతో కూడా కనిపిస్తుంది కదా. మరి దీని ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మరి దీని కాస్ట్ ఏనా సింగిలే ఉందా?
సింగల్.
ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలకి చెప్తున్నారు. పళ్ళు కలిపింది అన్ని మలపులతో ఉందా?
కడప మలుపులు వేసింది.
ఏ పక్క వస్తుంది సేద్యంలో?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. గ్యారంటీనా సేద్యానికైతే?
గ్యారెంటీ.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్యం పనులకు పక్క గ్యారంటీ వస్తున్నారు. మీరు వీరి లొకేషన్ వచ్చేసి కమ్మల్దిన్న గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, మన నరసపన్న. మరి ఇది ఒకటే కదా ఈ వారము బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా.
ఇది ఒకటి ఉంటుంది.
ఎంత అండి?
అరవై ఐదు.
అరవై ఐదు కదా. మీ నెంబర్ చెప్పిన?
అరవై మూడు సున్నా ఐదు సున్నా ఎనిమిది తొంభై ఐదు సున్నా మూడు సున్నా మూడు.
అరవై మూడు సున్నా ఐదు సున్నా ఎనిమిది తొంభై ఐదు లాస్ట్ సున్నా మూడు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. దీని వెనక పక్కలు చూస్తున్నారు. ఏదైతే మీడియం సైజులో ఉంది కానీ మంచి హుషారు ఉందని చెప్తున్నాడు. మరి ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి బలమైనటువంటి మరి కేవలం మలపలతో ఉన్నటువంటి అలాగే ముర్రాలతో ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మరి కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వెనక పక్కల గురించి చూపిస్తాను మీకు. ఏం చెప్తారు కాడి రేట్ ఇవి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలకి చెప్తున్నారు. బాబుతనే గిలలో సేద్యానికి గ్యారంటీనా?
గ్యారెంటీ.
అవునవునా. మరి ఇది ఒక్క కాడి ఏం పట్టుకొచ్చినారా?
ఇవి ఇవి
ఈ కాడితో పాటు ఇవి దేశపు సీమ ఎద్దులు కాను కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీరైతే వ్యాపారము. మరి ఇవేం చెప్తారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఇవేం చెప్తారు కాడి రేటు?
ఇవి ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు ఫ్రెండ్స్. ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలకి చెప్తున్నారు. మరి ఈ బాబు భరోసా బాగున్నాయి గిలలో ఫ్రెండ్స్.
ఉండే ఎట్లా?
మరి వీరి లొకేషన్ వచ్చేసి ప్రజెంట్ లొకేషన్ ఇదే కదా, ఆదోని లొకేషన్ వచ్చేసి ప్రజెంట్ లొకేషన్ ఆదోని గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఇదే.
మీ పేరు?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. బెర్రలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీ నెంబర్ చెప్తాను, మొబైల్ నెంబర్ డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు ఐదు జీరో ముప్పై నాలుగు.
నంబరా డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు ఐదు జీరో ముప్పై నాలుగు.
మరి ఇవేనా ఇంటికాడ ఏమైనా సైజులు ఉన్నాయా?
ఇవే ఇంక.
మరొక వారమే ఇంకా. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఫ్రెండ్స్ ఇవి కంపౌండ్ వాసులువి, వ్యాపారస్తులువి. వారికి మనకు రేట్ చెప్పడానికి అయితే రెస్పాన్స్ అయినారు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మరి అలాగే మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ అయితే ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది. సింగిల్గా ఉంది, బిగ్ సైజులో అయితే ఉంది, పెద్ద సైజులో ఉంది. మరి చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. మరి వెనక బాగా ముందు బాగా వివరాలు కానీ మనకు మంచి బలంగా కనిపిస్తుంది ఎద్దైతే. అలాగే సింగిల్గా కూడా ఉంది. ఏనా మనదేనా?
అవునా?
సింగిల్ ఉందా? పళ్ళు కలిపింది అనా? అన్నీ కలిపింది కదా. ఏం చెప్తాను ఇది రేటు?
ఎనభై ఐదు చెప్పినాను.
ఎనభై ఐదు.
ఐదు.
ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా అని చెప్తున్నా. మరి ఏ పక్క వస్తుంది చేద్దాంలా? కుడి పక్క వస్తుంది, ఎడం పక్క ఏమన్నా తక్కువ? రైట్ సైడ్ బాగా భరోసా బాగుందా? కుడి పక్క అయితే గ్యారంటీనా చేద్దానికి?
బాగున్నది, బాగున్నది.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు చేద్దాం పనులకు కూడా రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్తుందట. మరి ఈ విధంగా ఉంది మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
దేవనకొండ పక్కన ఏమైనా పల్లెనా?
ఏం లేదు,
ప్రజెంట్ లొకేషన్ అదేనా? దేవనకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి వారం ఇది ఒకటేనా ఇంకా పట్టుకొచ్చినారా? ఇది ఒక ఇది ఒక ఇదేనా ఇంకా పట్టుకొచ్చినారా? ఇది ఒకటేనా?
నాలుగు లేవా?
అవే? అవునవునా. మరి ఎనభై ఐదు అంటే ఫిక్స్డ్ రేట్. దీన్ని బేరం మాట్లాడుకొని వచ్చానా? ఎనభై లోపల ఏమన్నా పైన
ఇస్తాం సరిపోతే.
బేరం మాట్లాడుకోవచ్చు. ఎవరైనా రైతులకి ఇక్కడికి వస్తే గిలాలు కట్టి చూపిస్తా, దీన్ని ఖచ్చితంగా చూపిస్తావు. మీ పేరు?
నా పేరు తికే.
తిక్కయ్య. మీ నెంబర్ నేను చెప్తాను, మొబైల్ నెంబర్ చెప్పను.
చెప్తాను. తొంభై మూడు తొంభై రెండు అరవై ఐదు తొంభై ఇరవై ఏడు.
తొంభై మూడు తొంభై రెండు అరవై ఐదు తొంభై లాస్ట్ ఇరవై ఏడు. ఏం బెదిరించే అవకాశం గట్లది ఏం లేదు ఎద్దు.
ఏం లేదు.
అదే మరి రైట్. మరి మంచి బలమైన దేశపు సీమ ఎద్దు. మరి ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి చూసుకోవచ్చు. మరి ఈ వారం మార్కెట్ అయితే మనకైతే ఈ విధంగా కనిపిస్తుంది. మరి పర్లేదు, ఈ వారం ఎద్దులు అయితే ఎక్కువ వచ్చాయని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి కదా, చూశారు కదా ఫ్రెండ్స్. మరి వెనక బాగా దూడల యొక్క వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ముందుగా వీటి కలబాగాల గురించి చూస్తున్నారు. ఏం చెప్తారు కడి రేటు ఇవి?
ఒకటి ఐదు చెప్పినారు.
ఒకటి ఐదు. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలకి చెప్తున్నారు. బాబు తన గిలాలు భరోసా బాగున్నా? గిలాలు చేద్దానికి గ్యారంటీనా?
బాగోతాయి, గ్యారంటీ.
ఎవరైనా సరే దీన్ని సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? ఒకటి
ఏ లేదన్న, మేము వ్యాపారస్తులు కాదు, రైతులు కాబట్టి పోతామన్నమాట.
రైతులేనా? కాడే అమ్ముతారా? అవునవును. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
గోగొట్టు
గవిగట్టు గ్రామం, మాదనే మండలం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
లేదు, పెద్దకొడపూర్ మండలం,
మీ పేరు?
నర్సరేట్.
నరసారెడ్డి. మరి ఒకటి ఐదు రేటు? మరి ఫిక్స్ రేటు ఒకటి పైన మన లోపల రావచ్చా?
లోపలే వస్తున్నా కూడా ఇస్తాం మనం.
బేరం మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ ఏమని చెప్తావా? మీ నెంబర్ ఏమని చెప్తావా?
డబల్ తొమ్మిది పన్నెండు డబల్ ఆరు డబల్ ఏడు ముప్పై ఏడు
డబల్ తొమ్మిది పన్నెండు డబల్ ఆరు డబల్ ఏడు లాస్ట్ ముప్పై ఏడు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి మంచి సైజ్ అయితే ఉంది, కానీ సింగిల్ అయితే ఇవ్వడట. ఒకవేళ అట్లా వస్తే కూడా ఇచ్చే అవకాశం అయితే ఉండదే, ఇవ్వచ్చు అంటావు.
ఇస్తాం.
రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు కిలారి ఎద్దులని చెప్పి ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి సీమ మరియు కిలారి మిక్స్డ్ సేద్య పెద్దలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా? మీవేనా?
ಏ ನಾವೇ ಅಲ್ಲ, ಅವ್ರು ಹೋಟ್ಲಿಗೆ ಹೋಗ್ಯಾರ, ಹೋಟ್ಲ್ಗೆ.
హోటల్ పట్టుపోయినారా? ఏం చెప్పినారా ఈ కాడి రేటు? రేట్ ఏం చెప్పినారు?
ಎಂಬತ್ತೈದು.
ఎంబత్తైదు, ఎనభై ఐదు వేలా?
ఎనభై ఐదు.
ఏ ఊరు అని తెలుసా?
లేదు లేదు, ಇಲ್ಲಿ ఇక్కడ ఉన్నారు.
తెలుదా? అవునవునా, బయట పోయినారా? Right right right. మరి వీటి ఓనర్లు అయితే మనకు ప్రస్తుతంగా ఎవరు కూడా అందుబాటులో లేరు. ఎయిటీ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నారు, ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ వారం మార్కెట్లో మరి ధరలు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, పర్లేదు మంచి సైజులతో మరి సంత అయితే కలకలలాడుతుందని చెప్పుకోవచ్చు. రేట్లు కూడా పదే విధంగా కొనసాగుతున్నాయి. మరి ఎవరికైనా ఏ జత అయినా అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.